ఒకప్పటి అందాల తార, ప్రముఖ క్లాసికల్ డాన్సర్ శోభన అంటే తెలియని సినీ ప్రియులు ఉండరు. అందం, అభినయం కలిగలిసిన శోభన నిజంగా ఓ కుందనపు బొమ్మే. అలాంటి శోభన నిజ జీవితంలో పెళ్లికి దూరమైందనే విషయం చాలా మందికి తెలియదు. శోభన పూర్తి పేరు శోభన Chandrakumar Pillai. కేరళలో జన్మించిన శోభన చిన్న వయసులోనే వెండితెరపై అడుగుపెట్టింది. మలయాళంతో పాటు తమిళం, తెలుగు భాషల్లో ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. ఎక్కువగా మంచి సినిమాలకు మాత్రమే ఒప్పుకొని ప్రేక్షకుల మదిలో ఎప్పటికీ గుర్తుండిపోయేలా నటించింది. అలాంటి శోభన పెళ్లికి దూరంగా ఉండటం వెనుక ఓ ప్రత్యేకమైన కారణం ఉందని మలయాళ సినీ వర్గాలు చెబుతుంటాయి. ఓ ప్రముఖ మలయాళం హీరోతో కొన్నేళ్ల పాటు ప్రేమాయణం సాగించిన శోభన ఆయనను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుందట. అయితే ఆయన తన ఇంట్లో వాళ్ళు కుదిర్చిన పెళ్లి చేసుకొని శోభనకు హ్యాండ్ ఇవ్వడంతో మగాళ్లపై ఆమెకు మనసు విరిగిపోయిందట. ఒక దశలో ఆత్మహత్య చేసుకోవాలని భావించిన శోభన ఆ తర్వాత మనోనిబ్బరంతో ముందుకు సాగాలని నిర్ణయించుకుంది. అప్పటి నుంచి ప్రేమ, పెళ్లి వంటి అంశాలకు తన జీవితంలో స్థానమే ఇవ్వని శోభన పూర్తిగా తన సారథ్యంలోని డ్యాన్స్ స్కూల్కు అంకితమైపోయిందట. పెద్దవాళ్ళు ఎంత ఒత్తిడి చేసినా పెళ్లికి ఒప్పుకోని శోభన 2001లో అనంత నారాయణి అనే అమ్మాయిని దత్తత తీసుకొని జీవనం కొనసాగిస్తుంది. అయితే కొన్నేళ్ల క్రితం తనను మోసం చేసిన నటుడి సినిమాలోనే ఆమె మళ్లీ నటించడం చాలామందికి ఆశ్చర్యం కలిగించింది. ఏదేమైనా ప్రేమలో ఓడిపోయినంత మాత్రాన జీవితం ముగిసిపోయినట్టు కాదని శోభన్ను చూసి ఇప్పటి తరం అమ్మాయిలు ఎంతో నేర్చుకోవాలి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.